అది మహేంద్రవరమనే గ్రామం. ఆ గ్రామంలో సుబ్బయ్య మరియు సోమనాథమని ఇద్దరు మిత్రులు ఉండేవాళ్లు. వాళ్ళు కష్టపడి వ్యవసాయం చేసి వచ్చినటువంటి ధనంతో వాళ్ళ కుటుంబాలని చూసుకునేవాళ్లు.
ఏంటి సోమనాథం ఇలా వచ్చావు? అయ్యా, నాకు అన్యాయం జరిగింది. నీకు అన్యాయం చేసింది ఎవరు? ఇంకెవరు ఉంటారయ్యా, ఆ లింగయ్య. ఆ లింగయ్యకు ఎన్నిసార్లు బుద్ధి చెప్పినా అస్సలు మారడు. ఏమోనయ్యా, ప్రతి ఒక్కరికి ఆ లింగయ్యతోనే సమస్య వస్తుంది. సర్లే, ఇప్పుడు నీకు ఏర్పడిన సమస్య ఏంటి? నేను వ్యవసాయం చేసుకునేటటువంటి భూమిని తన పేరున రాయించుకుని నన్ను ఇప్పుడు వ్యవసాయం చేసుకొనివ్వడం లేదయ్యా. నువ్వు ఏం చెప్తున్నావో నాకు అర్థం కావడం లేదు. కొంచెం అర్థమయ్యేటట్లు వివరంగా చెప్పు. తప్పకుండా చెబుతానయ్యగారు. ఆ రోజు ఏం జరిగిందంటే,
సోమనాథమింట్లో సుబ్బయ్య,
సోమనాథం, ఈ అకాల వర్షాలతో వ్యవసాయం చేయలేకపోతున్నాం. నువ్వు చెప్పింది నిజమే సుబ్బయ్య. నాకు కూడా ఏం చేయాలో పాలు పోవడం లేదు. ఇప్పుడే మన పరిస్థితి ఎలా ఉంటే ముందు ముందు ఇంకా ఎలా ఉంటుందో అని భయంగా ఉంది. మరైతే ఏం చేద్దాం అనుకుంటున్నావు? పట్నం వెళ్ళి వ్యాపారం చేసుకుందామా మరి? మనకి వ్యవసాయం గురించి తప్ప ఇంకా ఈ వ్యాపారాల గురించి అంతగా తెలియదు కదా. ఒకసారి ప్రయత్నిస్తే అదే తెలుస్తుంది. మరి వ్యాపారం చేయాలి అంటే డబ్బులు కావాలి కదా. మన దగ్గర డబ్బులు లేవు కదా. నా దగ్గర కొంత డబ్బు ఉంది, కానీ అది మనం పట్నం వెళ్ళి అక్కడ ఉండటానికి మాత్రమే సరిపోతుంది. కానీ వ్యాపారం చేయాలి అంటే మనకి చాలా డబ్బు కావాలి కదా. అయితే ఒక పని చేద్దాం. మన పొలం లింగయ్య దగ్గర తాకట్టు పెట్టి కొంత డబ్బు తీసుకుని పట్నం వెళ్ళి వ్యాపారం చేద్దాం. లింగయ్య దగ్గరకు ఒకసారి వెళితే వాడు ఉడుం పట్టు పట్టినట్టు పడతాడు. మనం ఉన్నటువంటి పరిస్థితిలో మనకి అతను తప్ప వేరే దారి లేదు కదా. ఏదో ఒకటి చేసి తీరాల్సిందే. కానీ తెలిసి తెలిసి పులి నోట్లో తల పెడుతున్నాము అని అనిపిస్తుంది. వాడి గురించి నాకు తెలుసు. ఇప్పుడు మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఈ పని చేయక తప్పదు. సరే, నీకు ఏది మంచిది అనిపిస్తే అది చెయ్యి. నువ్వు ఏది ఆలోచించినా మన ఇద్దరి గురించే ఆలోచిస్తావు కదా. సరే, అయితే మనం రేపు ఆ లింగయ్య దగ్గరకు వెళ్ళి పొలాన్ని తాకట్టు పెట్టి కొంత డబ్బును అప్పుగా తీసుకుందాం. సరే, అయితే నీ ఇష్టం. ఓసే శాంతం, నీకు ఎన్నిసార్లు చెప్పాను, ఇలా బియ్యంలో వడ్ల గింజలను పారేస్తే వాటిని తినడానికి పక్షులు వచ్చి ఇక్కడ కంపు కంపు చేసేస్తాయి.
లోపల నుండి లింగయ్య భార్య, సరే ఉండండి, మీకు తినడానికి ఏమైనా తీసుకుని వస్తాను.
నేనేం చెబుతున్నాను, నువ్వేమంటున్నావు?
సర్లేండి, ఇంట్లో పాలు లేవు, పాలొచ్చాక మీకు కాఫీ పెట్టిస్తాను.
దీనికి కొంచెం చెవుడు కూడా ఉంది. ఒకటి చెబితే ఇంకొకటి చేస్తుంది. దీంతో పడలేక చస్తున్నాను.
ఈలోగా అక్కడికి వచ్చాడు సుబ్బయ్య. ఇంటికి వచ్చిన సుబ్బయ్యని చూసి,
ఏంటి సుబ్బయ్య ఎలా వచ్చావు?
అయ్యా లింగయ్య గారు, ఈ ఏడు అకాల వర్షాల వల్ల పంట అంతా వరద నీటిలో కొట్టుకుపోయింది. ఆ అవునవును, నేను విన్నాను. పంట పొలాలు కూడా కొన్ని ఆ వరద నీటిలోనే కొట్టుకుపోయాయి. అంతా నష్టమే. మాకు కూడా అదే పరిస్థితి. మేము ఇక్కడ వ్యవసాయం చేయలేకపోతున్నాము. అంతేలే, ప్రకృతి ఇలా కన్నెర్ర చేస్తే ఎవరైనా ఏం చేయగలరు? మన చేతుల్లో ఏముంటుంది? అందుకే అయ్యా మేము పట్నం వెళ్ళి వ్యాపారం చేయాలి అనుకుంటున్నాము. ఓహో అలాగా, మంచిదే కదా. మీలాంటి మంచి వాళ్ళకి అంతా మంచే జరుగుతుందిలే. మేము పట్నం వెళ్ళి వ్యాపారం చేయాలి అంటే మాకు కొంత ధనం కావాలి. అయితే ఇప్పుడు మీకు డబ్బులు కావాలి అంతే కదా? అవునండి లింగయ్య గారు, మాకు ఇప్పుడు డబ్బులు కావాలి. నువ్వు చెప్పింది నిజమే, కానీ నేను ఏ వస్తువును తాకట్టు లేకుండా డబ్బులు ఇవ్వను అని మీకు తెలుసు కదా. తెలుసు లింగయ్య గారు, అందుకే మేము మా పొలాన్ని తాకట్టు పెట్టి మీరు ఇచ్చినటువంటి డబ్బులను తీసుకుని వెళదామని అనుకుంటున్నాము. తప్పకుండా తీసుకుని వెళ్ళండి. మీకు ఎంత కావాలో చెప్పండి, నేను మీకు ఇస్తాను. మా వ్యాపారానికి సరిపోయేంత ధనాన్ని ఇస్తే సరిపోతుంది, అంతకు మించి మాకు ఎక్కువ అవసరం లేదు. సరే, అంగీకరించాను. మీరు చేసినటువంటి ఈ సహాయం ఎప్పటికీ మర్చిపోలేము. తొందరలో మీ డబ్బులు మీకు ఇచ్చి మా పొలాన్ని తాకట్టు నుండి విడిపించుకుంటాము. గడువు దాటితే మాత్రం నేను మీ పొలాన్ని మీకు ఇవ్వడం కుదరదు.
సోమనాథం అందుకు సరేనని అంగీకరించాడు. లింగయ్య దగ్గర తీసుకున్నటువంటి డబ్బుల్తో సోమనాథం, అతని స్నేహితుడు సుబ్బయ్య వ్యాపారం మొదలుపెట్టాలని అక్కడ్నుంచి వెళ్ళిపోయారు.
ఏమండి లింగయ్య గారు, మీకు ఇచ్చిన మాట ప్రకారం మీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని మీకు వడ్డీతో సహా ఇచ్చి మా పొలం కాగితాలు తీసుకువెళదామని వచ్చాము. ఏ పొలం కాగితాల గురించి మాట్లాడుతున్నావు? అదేంటండి అలా అంటారు? వ్యాపారం కోసం మీ దగ్గర మా పొలాన్ని తాకట్టు పెట్టి ధనాన్ని తీసుకెళ్ళాం కదా. అది మీ పొలం ఎలా అవుతుంది? గడువు దాటిపోయింది కదా. గడువు దాటిపోవటం ఏంటి? ఇంకా నెల రోజుల గడువు ఉంది కదా. గడువు ఎప్పుడో దాటిపోయింది. మీరు మాట్లాడుతున్నది అధిక మాసం, అది లెక్కలోకి రాదు. మీకు ఇలాంటి పనులు తగవు. మీలాంటి పెద్దవాళ్ళు మీ స్థాయికి తగ్గట్టుగా వ్యవహరించాలి. ఏంటయ్యా మీ మాటలు హద్దులు దాటుతున్నాయి? ఏదో ఒక ఊరి వాళ్ళు కదా అని ఎప్పటిదాకా మాట్లాడాను. అదేంటండి, ఆరు నెలల క్రితం మీ దగ్గర మా పొలం తనఖా పెట్టి డబ్బులు తీసుకువెళ్ళాం. ఇప్పుడు అసలు వడ్డీ కలిపి చెల్లించి మీ దగ్గర నుంచి ఆ పొలాన్ని తీసుకువెళదామని వచ్చాము. అవును సుబ్బయ్య, నువ్వు చెప్పింది నిజమే, నేను కాదనలేదు. కానీ మీరు అడిగిన గడువు నిన్నటితోనే ముగిసిపోయింది. అది అసలు ఎలా కుదురుతుంది? ఖచ్చితంగా అనుకున్న ప్రకారం అదే రోజు తీసుకురావాలి అంటే ఎలా కుదురుతుంది? ఒకరోజు ముందు వెనక అవుతుంది.
ఏ, నాకు అవేమీ తెలియవు. మీరు నాకు అలాగే మాట ఇచ్చారు. మాట ప్రకారం నేను మీరు నాకు సకాలంలో నా డబ్బులు చెల్లించలేదు కనుక ఇక అది నా పొలమే. మీరు చేస్తున్నది చాలా అన్యాయం. మీరు అది మాకు ముందే చెప్పాలి. అది మీరు ముందే నన్ను అడిగి ఉండాల్సింది కదా. ఇప్పుడు వచ్చి నన్ను తప్పు పడితే ఎలాగో? అది చాలా ఖరీదైన పొలం. అలాంటి పొలాన్ని మీరు తక్కువ రేటుతో మీ ఆస్తిలో కలుపుకోవాలి అనుకుంటున్నారు. నేను మిమ్మల్ని పొలం తాకట్టు పెట్టమని నేను అడగలేదు. మీ అవసరానికి వచ్చి మీరు తాకట్టు పెట్టి ధనాన్ని తీసుకెళ్లారు. ఇప్పుడు మీరు నన్ను తప్పు పడతారేంటి? మా అవసరాన్ని మీరు ఆసరాగా తీసుకుని మీ ఇష్టం వచ్చినట్లు చేస్తాను అంటే ఎలా కుదురుతుంది? అది మీరు నా దగ్గరకు పొలాన్ని తాకట్టు పెట్టడానికి వచ్చే ముందు ఆలోచించుకోవాలి. మీరు అలా మాట్లాడితే ఎలాగండి? మిమ్మల్ని నమ్మి వచ్చాము. మీరు ఇలా చేయడం మీకు మంచిది కాదు. మంచి చెడుల గురించి చెప్పించుకునే స్థితిలో నేను లేను. ఇప్పటికే మీరు చాలా ఎక్కువ మాట్లాడారు. సమయం వృధా చేయకుండా మీరు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు. నేను మీకు ముందే చెప్పాను, ఆ లింగయ్య అంత మంచివాడు కాదు అని. నువ్వు చెప్పింది నిజమే, కానీ అప్పుడు మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో అలా చేయక తప్పలేదు. కానీ మనం ఇప్పుడు అంత విలువ చేసే భూమిని కోల్పోయాము. పోయి పోయి వాడితో ఎందుకు చేతులు కలుపుతాను? ఎవరికి తెలుసు సుబ్బయ్య, ఆశ, అవకాశం, డబ్బు ఎంతటి మనిషినైనా సరే మారుస్తుంది. నువ్వు కూడా మనిషివే కదా. నాకు ఇందులో ఎలాంటి భాగస్వామ్యం లేదు. ఇంత చెప్పినా నువ్వు నమ్మకపోతే నేనేమీ చేయలేను. చేయవలసిందంతా చేసేశావు కదా, ఇంకా ఏముంది చేయడానికి? నీతో పాటు నేను కూడా నష్టపోయాను. నువ్వు నన్ను ఇబ్బంది పెడితే నేను ఏమీ చేయలేను. అయితే నేను రఘురామయ్య గారితో పంచాయతీ పెట్టిస్తాను. ఎవరు తప్పు చేశారు, ఎవరు తప్పు చేయలేదు అనేది అక్కడే తెలుస్తుంది. నీకు అంత గట్టిగా నమ్మకం ఉంటే వెళ్ళి పంచాయతీలోనే తెలుసుకో. అంతేలే, నువ్వు ఆ లింగయ్యతో కలిసి చేతులు కలిపావు, అందుకే ఇలా మాట్లాడుతున్నావు కదా. నీకు నేను ఎన్నిసార్లు చెప్పాను, నాకు ఆ లింగయ్యకు ఇందులో ఎలాంటి సంబంధము లేదు. సరే అయితే మనం పంచాయతీలోనే కలుసుకుందాం. అక్కడే ఎవరు తప్పు చేశారు, ఎవరు ఒప్పు చేశారు అని బయటపడుతుంది కదా. సరే అయితే వెళ్ళు. ఇదండి జరిగింది. స్నేహితుడని నమ్మినందుకు నన్ను మోసం చేశాడు. సోమనాథం, అక్కడ ఎవరిది తప్పు ఎవరిది ఒప్పో ఇంకా తెలియలేదు. నువ్వు అనవసరంగా సుబ్బయ్య మీద కోపం తెచ్చుకోవకు. మరి ఆ సుబ్బయ్య చేసింది బాగుందా? స్నేహితుడని నమ్మినందుకు ఎంత మోసం చేస్తాడా? నువ్వు నిజంగా నమ్మి ఉంటే, అతన్ని నిజంగా నీ స్నేహితుడు అని నువ్వు అనుకుని ఉంటే ఇప్పుడు నువ్వు అతని గురించి అలా మాట్లాడవు. ఇన్ని రోజులు మీ స్నేహంలో నువ్వు అతని గురించి తెలుసుకున్నది ఇంతేనా? మరి ఇంకేం చేయమంటారు? ఆ రోజు నేను వద్దు అని చెప్పినా వినకుండా కావాలని పొలాన్ని తాకట్టు పెట్టించాడు. సరే అయితే నేను ఆ లింగయ్యను సుబ్బయ్యను ఇద్దరినీ పంచాయతీకి రప్పిస్తాను. అసలు ఏం జరిగిందో, తప్పు ఎక్కడ జరిగిందో తెలుస్తుంది.
కాసేపటికి పంచాయతీకి వచ్చారు సుబ్బయ్య, లింగయ్య.
ఏంటి రఘురామయ్య గారు నన్ను పంచాయతీకి పిలిపించారు?
మీరు చేసే పనులు అలా ఉన్నాయి. మాకేమన్నా మిమ్మల్ని పంచాయతీకి పిలవడం ఆనందమా ఏంటి? మరి ఏ కారణం మీద నన్ను ఇక్కడికి పిలిపించారు? ఎందుకు పిలిపించారు? ఇలా నన్ను పిలిపించి మీరు అవమానిస్తున్నారు. నీ మీద ఆరోపణ వచ్చింది. అది నిజమో అబద్ధమో నువ్వు నిరూపించుకోవాలి. ఈ సోమనాథం, ఈ సుబ్బయ్య వాళ్ళు పొలాన్ని నా దగ్గర తనఖా పెట్టుకుని వారికి డబ్బులు ఇచ్చాను. వాళ్ళు సకాలంలో ఇవ్వలేదు అని ఆ పొలాన్ని నేను జప్తు చేసుకున్నాను. అది తప్పంటారా? ఎవరు తప్పు చేశారు, ఎవరు ఒప్పు చేశారు నిర్ణయించడానికి ఇక్కడ నేను ఉన్నది. అయితే వాళ్ళు నా దగ్గర స్థలాన్ని తనఖా పెట్టి డబ్బులు తీసుకున్నప్పుడు నాకు రాసి ఇచ్చినటువంటి ఈ నోటుని చూడండి.
ఆ నోటుని చూసినటువంటి రఘురామయ్య,
అవును, ఇందులో నిజంగానే గడువు దాటిపోయింది. ఇప్పుడు ఆ స్థలం మీది కాదు సుబ్బయ్య. మీరు కూడా అలా అంటారేంటయ్యా? నోటు రాసి ఇచ్చినప్పుడు మేము చూశాం కూడా. అయితే ఈ నోటుని ఒక్కసారి మీరు చూడండి.
ఈలోగా లింగయ్య వచ్చి ఆ నోటు లాక్కుని,
ఈ నోటు వాళ్ళ చేతికి వెళితే ఇంకా ఏమైనా ఉందా? వాళ్ళు దాన్ని చించేస్తారు. మీరు మాకు న్యాయం చేస్తారు అని మిమ్మల్ని నమ్ముకొని వచ్చాము. మీరు కూడా ఇలా మాట్లాడితే ఎలాగూ? సాక్ష్యాలు అన్నీ అతనికి అనుకూలంగా ఉన్నాయి. నేను చేయగలిగేది ఏమీ లేదు.
అప్పుడే అక్కడికి వచ్చాడు లింగయ్య పాలేరు.
అయ్యగారు, మీరు తీసుకువచ్చిన పేపర్లు నిజమైనవి కావు అని అమ్మగారు నిజమైన పేపర్లు మీకు ఇచ్చి రమ్మని పంపించారు.
లింగయ్య మనసులో,
అరే, ఈ చెవిటి మాలోకం, నేనేం చెప్పాను, ఇదేం చేసింది? ఇది చేస్తున్న తెంగరి పనులకు దీన్ని ఏం చేయాలో కూడా నాకు తెలియడం లేదు. దీనివల్ల నాకు అంత నష్టం తప్ప పైసా ప్రయోజనం లేకుండా పోయింది. సరే, ఆ పేపర్లు ఇలా ఇవ్వరా?
పాలేరు ఆ పేపర్లను లింగయ్యకు ఇవ్వబోతూ ఉండగా పాలేరు చేతిలో ఉన్నటువంటి పేపర్లను సోమనాథం తీసుకుని చూసి
ఇవి ఇవి మేము అతనికి రాసిచ్చిన నిజమైన పేపర్లు. అతను చూపించినవి నిజమైనవి కాదు. ఇవి మేము రాసిచ్చినవి. అతను దొంగ పేపర్లను సృష్టించి మా పొలాన్ని కాజేయాలి అనుకుంటున్నాడు. సోమనాథం చూడండి, చూడండి రఘురామయ్య గారు, ఇంతకు మించి మీకు ఏమైనా సాక్ష్యాలు కావాలా? అంతకు ముందు ఇచ్చిన పేపర్లను ఈ పేపర్లను క్షుణ్ణంగా పరిశీలించి చూడండి. ఆస్తి పేపర్ల మీద స్టాంపులు చూస్తే అర్థమవుతుంది. అసలు జన్మలో వీడి ఇంటికి ఏ అవసరం వచ్చినా వెళ్ళకూడదు. లింగయ్య, వాళ్ళ ఆస్తి పేపర్లు వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి ఇచ్చినటువంటి డబ్బులు తీసుకో. ఇంకొకసారి ఇదే కనుక మరలా జరిగితే నిన్ను చాలా కఠినంగా శిక్షించవలసి ఉంటుంది. పొరపాటు అయిపోయింది. బుద్ధి గడ్డి తిని ఇలా చేశాను. ఇంకెప్పుడు ఇలా చేయను. నన్ను క్షమించండి.
అని సుబ్బయ్య దగ్గర తనకు రావలసిన డబ్బులు తీసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు.
చూడు సోమనాథం, నీ స్నేహితుడి తప్పు లేకపోయినా నువ్వు అతనిని అపార్థం చేసుకున్నావు. నేను చేసింది తప్పే, కానీ అది నేను కావాలని చేసింది కాదు. ఎందుకంటే ఆ పొలం మా తాత ముత్తాతల కాలం నుండి వస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి ఆ పొలం నాది కాదు అంటే నేను ఎలా బ్రతకాలి? సరే, అయ్యిందేదో అయిపోయింది. మీ ఇద్దరూ మునుపటిలా కలిసి ఉండండి.